మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అంటే గట్టిగా చెప్పమ్మా. అదే హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా ఫ్రెండ్. రండి ఫ్రెండ్, రేపు వినాయక చవితి కదా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, బొమ్మ చూడండి ఫ్రెండ్, వినాయకుడి బొమ్మలు, పెద్ద పెద్ద బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు, బుల్లి బొల్లు బొమ్మలు ఉన్నాయి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, ఎంత ముచ్చటగా ఉన్నాయో. రండి ఫ్రెండ్, మీకు తక్కువ ధరలోనే దొరుకుతున్నాయి ఫ్రెండ్ బొమ్మలు. కంచరపాలెం మెట్టు మీద ఉన్నాయి ఫ్రెండ్. రండి ఫ్రెండ్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మీకు తక్కువ ధరలోనే ఉన్నాయి ఫ్రెండ్. రండి ఫ్రెండ్, బొమ్మలు అమ్మే అతను ఉన్నారు. రేట్లు ఎలాగున్నాయో కొనుక్కుందాం రండి ఫ్రెండ్. ఏంటి బొమ్మ ఏ రేట్లో ఉన్నాయండి చెప్పండి. ఎన్ని అడుగులు ఈ బొమ్మ?
ఇది 2 ఫీట్స్ అండి. ఇది 1500 పడుతుంది. ఇది మామూలు హాఫ్ ఫీట్ 100 రూపీస్ పడుతుంది ఈ బొమ్మ. ఈ బొమ్మ అయితే 300 పడుతుంది. ఆ బొమ్మ అయితే 300.
ఆ బొమ్మ అండి,
ఆ లాస్ట్ది 500 పడుతుంది.
ఆ చిన్న చిన్న బుల్లి బుల్ల బొమ్మలు.
అది ఒకటి 80 రూపీస్ ఒకటి, 100 రూపీస్ ఒకటి.
ఓకే,
ఇది సెకండ్ సైజ్ అయితే 200 రూపీస్ పడుతుంది. ఈ బొమ్మ అయితే 1000 రూపీస్ పడుతుంది.
ఏదైనా మధ్యతరగతి వాళ్ళు కొనుక్కునేలాగే ఉన్నాయి మీ బొమ్మలు. అంత ఎక్కువ రేట్లోనే, అన్నీ తక్కువ రేట్లోనే ఉన్నాయి ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ నెంబర్ కాంటాక్ట్ పెడతాము, కాంటాక్ట్ చేయండి friend. Okay friend, bye friend.